కర్నూలు నగరంలో గురువారం బళ్లారి చౌరస్తాలోని శివారెడ్డి స్వీట్ మొదటి అంతస్తులో రుచి వేదిక రెస్టారెంట్ ను MLA గౌరు చరితారెడ్డి, నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ సిద్ధారెడ్డి రేణుకలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒక మహిళగా మల్లికారెడ్డి సరికొత్త ఇంటి రుచులతో రుచి వేదిక రెస్టారెంట్ ను ప్రారంభించడం పట్ల మహిళ ఎమ్మెల్యేగా గర్విస్తున్నట్టు వెల్లడించారు. కార్యక్రమంలో కోట్ల తరుణ్ రెడ్డి, కోట్ల శ్రీనివాసరెడ్డి, పార్ట్నర్ సతీష్, పదిహేడు వార్డు కార్పొరేటర్ పద్మలతారెడ్డి, కేవీ సుబ్బారెడ్డి విద్యాసంస్థల అధినేత కేవీ సుబ్బారెడ్డి, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేయ మేడం.
అందరికీ ప్రాపర్ ఇంటి స్టైల్, సాంప్రదాయబద్ధమైన ఫుడ్, మంచి క్వాలిటీతో, అసలు కలర్స్ కానీ ఏవి యూజ్ చేయకుండా మంచి ట్రెడిషనల్ ఫుడ్ అందివ్వాలని స్టార్ట్ చేశాం రెస్టారెంట్. వెజిటేరియన్లో మంచి మన హోమ్ స్టైల్ మీల్స్ ఉంటాయి. తర్వాత నాటుకోడి ఉంటుంది, రాగి సంగటి అన్నీ ఉంటాయి మొత్తం, మటన్ పులుసు.
మా
తర్వాత ఆ, ఇంట్లో నార్మల్గా నాటుకోడి పులుసుతో అలసంద వడ అని ఒక కాంబినేషన్ ఉంటుంది, అది కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి ఇనీషియల్గా మేము మళ్ళీ అన్ని స్టెప్ బై స్టెప్ స్టార్ట్ చేస్తూ వస్తాం అన్నమాట.
మేము రుచి వేదిక అనే దాన్ని ఎందుకు ఓపెన్ చేసామనుకున్నామంటే, మాకు ఫుడ్ ఫీల్డ్ అంటే చాలా ఇంట్రెస్ట్. మేము శివారెడ్డి స్వీట్స్ అనేసి నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి ఎస్టాబ్లిష్ అయి ఉన్నాం ఆల్రెడీ. దాంట్లో మేము ఒక సిస్టమేటిక్గా ఉన్నాం. దాన్ని ఏదైనా నేతి మిఠాయిలు అంటే నేతి మిఠాయిలే ఉంటాయి మా దగ్గర, కారా కానీ ఏదైనా సరే. కాబట్టి అలాగే ఇట్లా రెస్టారెంట్ ఫీల్డ్లో కూడా రావాలనుకున్నాము. నాకు వంట అంటే చాలా ఇంట్రెస్ట్. రోజు ట్వంటీ మెంబర్స్కి కుకింగ్ నేనే చేస్తాను అన్నమాట. ఇంట్లో కూడా మాకు వంట మనుషులు అలా ఏమి ఉండరు. కాబట్టి దాన్ని చేయాలనేది, దీన్ని ఇంకా ప- ప- దాన్ని డెవలప్ చేయాలనేదితో స్పెషల్గా లేని, బయట లేని ఐటమ్స్, అథెంటిక్ ఫుడ్ అంటే మన హోమ్ రెసిపీస్ లాగా.
మేము రుచి వేదిక రెస్టారెంట్ అని ఈరోజు ప్రారంభించినాము. సో మన గౌరవ MLA గారు గౌరు చరితారెడ్డి గారు, తర్వాత డిప్యూటీ మేయర్ రాధికారెడ్డి గారు, రే- రేణుకారెడ్డి గారు, కార్పొరేటర్ పద్మ గారు, సో సుబ్బారెడ్డి గారు అందరి చేత గొప్పగా ప్రారంభించినాము.
నేను కరెక్ట్.
మా మేము ఈ ఫీల్డ్లో దాదాపు నలభై ఫుడ్ ఫీల్డ్లో నలభై సంవత్సరాల నుంచి ఉన్నాము. సో అందరికీ the best ఇవ్వాలనేది మా ఐడియా. మా స్వీట్స్ ఇప్పుడు చాలా బెస్ట్ క్వాలిటీ ఇస్తాము. సో అదేవిధంగా ఇప్పుడు ఫుడ్లో కూడా the best quality ఇవ్వాలనే ఐడియాతో ఈ ఫీల్డ్లోకి వచ్చినాము. ఇన్- అది కూడా తెలుగు ఇంటి రుచులు, తెలుగు అథెంటిక్ ఇంటి రుచులతో ప్రొవైడ్ చేయాలనేది మా యొక్క విధానం. అందరికీ అందుబాటు ధరల్లో మంచి మంచి క్వాలిటీ ఫుడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రెస్టారెంట్ని ప్రారంభించినాము. సో మా స్టైల్ అంతా ఎక్కువ ఫుడ్ ఇంటి ఫుడ్డే ఉంటుంది. లైక్ నాటుకోడి, మటన్, ఇంటి రుచులు ఎక్కువ వాడతాం. టేస్ట్ ఇంటి ఇంటి రుచులతోనే వాడతాం. Tasting salt.